నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, పవన్ కళ్యాణ్కి hari rama jogayya ఒక షాక్ ఇచ్చారని తెలిసింది. అంటే కాపు సంక్షేమ సంఘాన్ని రద్దు చేశారు అని చెప్పి అంటున్నారు. అసలు ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది?
యా, hari rama jogayya కొత్తగా ఒక ప్రకటన రిలీజ్ చేశాడు. అదేంటంటే, నేను కాపు సంక్షేమ సంఘాన్ని రద్దు చేస్తున్నాను. ఎందుకంటే ఆయన కాపు సంక్షేమ సంఘానికి అధ్యక్షుడు అనమాట. రద్దు చేస్తున్నాను, ఇక నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను అని ఆయన ప్రకటించాడు. సో దీనికి నేపథ్యం ఏంటంటే, ఆయన మీద చాలా విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా కాపు జనసేన టీడీపీ వైపు ఉన్న కాపు నాయకులు, కాపు కార్యకర్తలు హరిరామ జోగయ్యకి యాంటీగా విపరీతంగా పోస్టులు పెట్టడం, ట్రోల్ చేయడం, ఆయన్ని తిట్టడం ఇవన్నీ చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే, వాళ్ళ అబ్బాయి సూర్యప్రకాష్ జనసేన పిఏసీగా మెంబర్గా ఉన్నాడు. అతను ఒక్కసారిగా దానికి రిజైన్ ఇచ్చేసి వైసీపీలో జాయిన్ అయిపోయాడు. సో అంతకు ముందంతా కూడా hari rama jogayya పవన్ కళ్యాణ్కి ఒక అడ్వైజర్ లాగా బిహేవ్ చేశాడు. పవన్ కళ్యాణ్ కూడా ఆయన కలిశాడు, హాస్పిటల్లో కూడా పరామర్శించాడు. అందువల్ల పవన్ కళ్యాణ్ కలవకపోయింటే ఆయనకు అంత స్టేచర్ వచ్చి ఉండకపోవచ్చు. పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి కలవడం, ఆయన్ని గురించి గొప్పగా చెప్పడం, దీనివల్ల ఏమైందంటే ఇటు మీడియాలో కానీ అటు ప్రజల్లో, ముఖ్యంగా కాపుల్లో hari rama jogayya ఇప్పటికి కూడా చాలా ఇంపార్టెంట్ అన్నట్టుగా ఫీల్ అయ్యారు. అదర్వైజ్ ఆయన్ని పక్కన పెట్టేసి చాలా కాలమైంది. దానివల్ల ఆయన ఏం చేశాడంటే దాన్ని ఉపయోగించుకొని ఒక పవర్ వచ్చింది కదా ఆయనకి. అంతకుముందు కాపు సంక్షేమ సంఘం ఎక్కడుందో ఏం తెలియదు. అంటే చాలా సంఘాలు ఎలా ఉంటాయంటే వాళ్ళే ఒకరే ఉంటారు ఆడ, ఒకటే నాలుగైదు సంఘాలు కూడా నడిపేవాళ్ళు నేను చూశాను. సింగిల్ గై అన్నమాట, వాళ్ళే నడుపుతుంటారు. వాళ్ళు లేకపోతే ఆ సంఘం లేదు. పేరుకేమో సంఘం పేరుతో ఉంటుంది. అలాగే చాలా సంఘాలు నడిపే చాలామంది నేను చూశాను. సో ఈయన కూడా ఇప్పుడు ఈయన ఒకటి రద్దు చేయడానికి, సంఘం అంటే దానికి ఒక వ్యవహారం ఉండాలిగా, స్ట్రక్చర్ ఉండాలి, నిర్మాణం ఉంటుంది, అది జనరల్ బాడీ ఉంటుంది. ఒక సంఘాన్ని నేను రద్దు చేస్తున్నానంటే సంఘం రద్దు అయిపోయేట్టుకుంటే ఆ సంఘం ఎందుకు ఇంకా? సో అలాగా ఈయన ఇప్పటికి ప్రకటించాడు. ఈయన ప్రకటించడానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ ఇచ్చిన పవర్ను ఉపయోగించుకొని ఈయన లేఖలు రాయడం మొదలుపెట్టాడు. అది పవన్ కళ్యాణ్కి ఇబ్బందికరమైపోయింది. నేను ఇందాక వేరే వీడియోలో చెప్పాను, పవన్ కళ్యాణ్ తన అభిమానుల్ని, కాపు యువకుల్ని కొంత వరకు ఒక ఫాల్స్ హోప్లో ఉంచాడు. అంటే నేను సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయనేది ఒకటి. రెండవది, మనమే ఈ పొత్తులో మనమే పవర్ఫుల్, జనసేననే పవర్ఫుల్, జనసేనకి పొత్తు లేకపోయినా పెద్దగా వరి నష్టం ఉండదు, కానీ మనం లేకపోతే చంద్రబాబు అధికారంలోకి రాడు కాబట్టి మనమే పవర్ఫుల్ అన్న ఒక దీన్ని తీసుకెళ్లారు. నిజానికి అందులో వాస్తవం ఉంది, కానీ జనసేన లేకపోతే చంద్రబాబు పవర్లోకి రాకపోవచ్చు, అంతవరకు వాస్తవం ఉండొచ్చు. కానీ అంత మాత్రాన్ని ఇది మేజర్ అయితే కాదు కదా, మేజర్ పా పార్ట్నర్ అయితే కాదు. మేజర్ పార్ట్నరు తెలుగుదేశం జనసేన కూటమిలో తెలుగుదేశమే. ఎందుకంటే తెలుగుదేశానికి ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉంది, జనసేనకి సిక్స్ నుంచి టెన్ పర్సెంట్ ఓట్ షేరు ఉంది. సో కాబట్టి ఒక మైనర్ పార్ట్నరు మనమే బలవంతుడు అని చెబితే అది ఫాల్స్ అవుతుంది తప్ప నిజం కాదు. అటువంటి ఒక హోప్ని పవన్ కళ్యాణ్ క్రియేట్ చేశాడు. దానివల్ల పవన్ కళ్యాణ్ని ప్రశ్నించడం మొదలుపెట్టాడు ఎవరు, హరిరామ జోగయ్య. అంటే నువ్వు కనీసం నీ బలం ఎంత ఉందని చెప్తున్నావు కాబట్టి కనీసం అరవై నుంచి ఎనభై సీట్లు అడుగు, అట్లాగే సీఎంగా ఒక రెండున్నర సంవత్సరం అడుగు అన్న దాన్ని చెప్తూ అదే అంతటి తాకకుండా ఎక్కడెక్కడ ఎవరో ఏ నియోజకవర్గంలో ఎవరెవరిని పెట్టాలో కూడా లిస్టులు కూడా రిలీజ్ చేయడం మొదలుపెట్టాడు. ఇదంతా కూడా నిజానికి హరిరామ జోగయ్యకి పవన్ కళ్యాణ్ మీద లేకపోతే కాపుల మీద అంత ప్రేమ ఉంటే అది పవన్ కళ్యాణ్కి పర్సనల్గానో లేకపోతే వాళ్ళ కమిటీలో చెప్పాలి తప్ప దాన్ని బహిరంగంగా చెప్పడం ద్వారా కాపుల్లో కూడా ఒక ప్రెజర్ని క్రియేట్ చేయడం పవన్ కళ్యాణ్ పట్ల. అంటే పవన్ కళ్యాణ్ ఇది కానీ తీసుకోకపోతే వేస్ట్ పవన్ కళ్యాణ్ ఇంకా అన్న ఒక నిర్ణయాన్ని జనాల మీద రుద్దడం, ముఖ్యంగా కాపుల హోప్స్ని ఆయన చేయడం అనేది జరిగింది. అది వైసీపీకి ఉపయోగపడింది తప్ప ఈయనకు ఉపయోగపడలేదు, ఎవరికి, పవన్ కళ్యాణ్కి ఉపయోగపడలేదు. ఫైనల్గా ఇరవై నాలుగు సీట్లు అనౌన్స్ చేసేసరికి క్లియర్గా తెలిసిపోయింది కదా పవన్ కళ్యాణ్కి ఎన్ని సీట్లు ఇస్తున్నారని. దాంతో హరిరామ జోగయ్య మళ్ళీ రాయడం మొదలుపెట్టాడు. దాంతో పవన్ కళ్యాణ్ కూడా ఇంకా విధి లేక జెండా సభలో గట్టిగానే వీళ్ళిద్దరికి, ముఖ్యంగా హరిరామ జోగయ్యకి ఇటు ముద్రగడ పద్మనాభం వీళ్ళిద్దరికి కూడా ఒక షంటింగ్ ఇచ్చాడు. చాలామంది నాకు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు, నాకు తెలీదా నేనేం చేయాలో అన్న టైపులో ఆయన మాట్లాడాడు. అది వాస్తవం కూడా, ఉచిత సలహాలు ఇవ్వచ్చు, తప్పులేదు. అది పవన్ కళ్యాణ్కి ఇవ్వాలి తప్ప బహిరంగంగా ఇవ్వడం అనేది వాళ్ళు చేసిన ఖచ్చితంగా అది పవన్ కళ్యాణ్కి ఉపయోగపడే చర్య అయితే కాదు. సో ఆ రకంగా ఎప్పుడైతే ఇది చేశాడో, మళ్ళీ మొన్న నాకు సలహాలు ఇచ్చిన వాళ్ళంతా ఏమయ్యారో చూసాం కదా, వైసీపీలో చేరారని కూడా పవన్ కళ్యాణ్ అన్నాడు. దానికి కారణం ఏంటంటే వీళ్ళ కొడుకు వైసీపీలో చేరడం. సో అందువల్ల ఈయనకు ఉండే ఒక క్రెడిబిలిటీ అనేది పోయింది కాపుల్లో. ఎప్పుడైతే క్రెడిబిలిటీ పోయిందో ఆయన ఇంకా చేతులు ఎత్తేయాల్సి వచ్చింది. సో కాపు సంక్షేమ సంఘం విరమించుకుంటున్నాను, రద్దు చేస్తున్నాను అని అనౌన్స్ చేశాడు. అండ్ ఇక ముద్రగడ పద్మనాభం పరిస్థితి కూడా అంతే. ఆ ముద్రగడ పద్మనాభం కూడా ఒక ఇండిపెండెంట్ కాపు నాయకుడికి ఎప్పటి నుంచో ఉన్నాడు, అనేక పార్టీలు మారాడు. అయితే ఆయన స్టాంచ్ యాంటీ తెలుగుదేశం ముందు నుంచి కూడా. సో అందువల్ల ఆయన వైసీపీనే ఎంచుకున్నాడు. కాకపోతే ఆయన కోరికలన్నింటినీ వైసీపీ నెరవేర్చలేకపోయింది కాబట్టి మధ్యలో జనసేన వైపు వెళ్ళాడు. అయితే పవన్ కళ్యాణ్ కలుస్తాడు అన్నారు కాబట్టి నేను కలవలేదని హర్ట్ అయ్యాను అని చెప్పాడు. సో ఇప్పుడు మళ్ళీ ఆయన జగన్ వైపు చూస్తున్నాడు. ఇంకొకటి బీజేపీ నుంచి కూడా ఆఫర్ ఉందని చెప్తున్నారు. అందుకనే కొద్దిగా టైం తీసుకొని ట్వెల్త్ కానీ అలాగా నేను అనౌన్స్ చేస్తానని ఆయన టైం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పొత్తులు కానీ ఒకవేళ ఫైనలైజ్ కాకపోతే బీజేపీ ఈయన్నే సీఎం క్యాండిడేట్గా అనౌన్స్ చేసి, అంటే ఒక కాపు సీఎం మేము అనౌన్స్ చేస్తున్నాం అని చెప్పి బీజేపీ రంగంలోకి దిగే అవకాశం ఉంది. ఇక్కడ ఎట్లాగైతే బీసీ సీఎంగా అనౌన్స్ చేస్తారో అక్కడ కాపు సీఎం అనొచ్చు. అప్పుడు ఆయన్ని ముందుకు తీసుకొచ్చి మా కా కాబోయే కాపు సీఎం ఈయన అన్నట్టుగా వాళ్ళు ఓపెన్గా చెప్పరు, కానీ ఆయన మెయిన్గా పెట్టడం వల్ల కాపు సీఎం అనడం వల్ల అదే వస్తుంది. ఇక్కడ కూడా మనకి బండి సంజయ్ని ప్రధానంగా తీసుకొచ్చారు. సో అట్లా అక్కడ ఈయన్ని తీసుకురావాలనేది వాళ్ళ ఉద్దేశం. సో అంటే కాపులు ఎవరి వైపు ఉన్నారు, ఎవరి వైపు ఉండాలి అన్న చర్చ అక్కడ పెద్ద ఎత్తున నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే అక్కడ తెలుగుదేశం కాపులు, వైసీపీ కాపులు, జనసేన కాపులు, కొంతమంది తటస్థ కాపులు, ఇలాగ నలుగురుగా డివైడ్ అయిపోయారు. ఈ వై దాంతో వైసీపీ ఏం చేస్తుందంటే కాపుల్ని మ్యాక్సిమం ఈ కూటమి నుంచి, జనసేన నుంచి దూరం చేయాలి. ఎందుకంటే ఎంత లేదన్నా జనసేన కాపులే బలం. సో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో ఉండే ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో కావచ్చు, ఇటు రాయలసీమలో ఉండే బలిజలు కావచ్చు, జనసేనకి ఎంతో కొంత సపోర్ట్ చేసే అవకాశం. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో, ఉత్తరాంధ్రలో జనసేన బలం అంతా కూడా కాపుల బలమే. సో అతను నా కులం లేదు ఏం లేదని చెప్పినా కంప్లీట్గా కాపులే ఓన్ చేసుకుంటారు. సో దాన్ని బ్రేక్ చేయాలి అనేది టూ థౌజండ్ ఫోర్టీన్లో కాపులు పవన్ కళ్యాణ్ మాట విన్నారు, టీడీపీకి సపోర్ట్ చేశారు. బట్ టూ థౌజండ్ నైన్టీన్కి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ కూడా రెండు చోట్ల ఓడించారు, వైసీపీకి వాళ్ళు మొగ్గు చూపారు. ఇప్పుడు ఇది కొద్దిగా చీలింది, వైసీపీకి అంత పట్టు లేదు ఇప్పుడు కాపుల్లో, కొంతవరకు పవన్ కళ్యాణ్ కాపుల్లో ఉంది. సో దీన్ని బ్రేక్ చేయాలని వైసీపీ ట్రై చేస్తుంది. అందుకని కాపుల్లో ఉండే నాన్ పవన్ కళ్యాణ్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, పవన్ కళ్యాణ్ కాకుండా ఉండే లీడర్స్ మనకి ముసలోళ్ళు వీళ్ళిద్దరే ప్రధానంగా ఉన్నారు. వీళ్ళ దగ్గర వీళ్ళని ఇప్పుడు వైసీపీ తన దీంట్లోకి తీసుకురావడం, దానివల్ల పవన్ కళ్యాణ్ కాపులకు మేలు చేయడు, కాపులకు రిప్రజెంటేటివ్ ఉండడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మొన్న అనౌన్స్ చేసిన ఐదు సీట్లలో కూడా కాపులు లేరు. టీడీపీ అనౌన్స్ చేసిన నైంటీ ఫోర్లో కాపులు ఏడు మందే ఉన్నారు. అంటే జనాభా ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ ఉంటే ఆ స్థాయిలో వీళ్ళిద్దరు ఇవ్వట్లేదు కాబట్టి వీళ్ళకి మనం ఓట్లు వేయద్దు అని చెప్పడానికి ఒక నెరేటివ్ తీసుకురావడానికి వాళ్ళ ద్వారానే, కాపు నాయకుల ద్వారానే చేయించడం అనేది వైసీపీ స్ట్రాటజీ. అందులో భాగంగానే ఇప్పుడు ఈ వీళ్ళిద్దరి బిహేవియర్ను మనం అర్థం చేసుకోవాలి, hari rama jogayya కానీ ముద్రగడ కానీ. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద ప్రధాన విమర్శ ఏమంటే కాపులకు నాయకత్వం వహించిన కాపు లీడర్ల పేర్లు ఎక్కడా ఆయన చెప్పడు. వంగవీటి రాధా పేరు చెప్పడు, వంగవీటి రంగా పేరు ఎక్కడ చెప్పడు, వంగవీటి ఆ ఫ్యామిలీని గురించి ఎక్కడ చెప్పడు, తర్వాత hari rama jogayya గురించి చెప్పడు, పద్మనాభం గురించి చెప్పడు, మిరియాల వెంకట్రావు అనే ఒక కాపు నాయకుడు ఉన్నాడు ఆయన గురించి చెప్పడు, దాసరి నారాయణరావు కూడా కాపు సంబంధించి చాలా చేశాడు ఆయన గురించి చెప్పడు. ఇలాగే ఏంటంటే అసలు ఆ చరిత్రను అంతా పక్కన పెట్టి ఎంతసేపటికి మన రక్షకుడు, మన గొప్పవాడు, మేధావి, అనుభవజ్ఞుడు అని చెప్పి చంద్రబాబునే లేపుతుంటాడు. అది కాపు నాయకుల్లో కొంతమందికి నచ్చట్లేదు. సో దాని నుంచి వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు.
Okay sir, thank you.